బిఆర్ అంబేద్కర్, బిఆర్ అంబేద్కర్ గారికి, బిఆర్ అంబేద్కర్ గారికి, బిఆర్ అంబేద్కర్ గారికి.
ఉపాధి కల్పించాలి, కల్పించాలి, ఉపాధి కల్పించాలి. కావాల్సింది ఏదో మనకు కూడా ఆర్థిక సహాయం చేయాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఎలక్ట్రికల్ ఐక్యత, ఎలక్ట్రికల్ ఐక్యత, ఎలక్ట్రికల్ ఐక్యత. ప్రభుత్వం ఆదుకోవాలి, ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి, ప్రభుత్వం ఆదుకోవాలి.
ఆర్థిక సహాయం చేయాలి, చేయాలి, ఆర్థిక సహాయం చేయాలి, ఆర్థిక సహాయం చేయాలి.
దాని అనుబంధ సంస్థ అయినటువంటి గోదావరి ప్రైవేట్ ఎలక్ట్రికల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో భవన నిర్మాణ కార్మిక శాఖ ద్వారా కార్మికులందరికీ కూడా మంచి ఉపాధి కల్పిస్తూ ప్రతి ఒక్కరికి కూడా డెలివరీ కానివ్వండి, యాక్సిడెంట్ కానివ్వండి, డెత్ కానివ్వండి, ప్రతిదీ కూడా అప్డేట్గా క్లెయిమ్లు ఇచ్చి ఈ యొక్క ఎలక్ట్రికల్ సోదరులందరినీ కూడా ఆదుకునే మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన హయాంలోనే మరి అనతి కాలంలోనే ఆయన మనకు దూరమైనందుకు చింతిస్తున్నాం. అదే కోణంలో ఆయన వారసుడైనటువంటి ఆయన కుమారుడైనటువంటి గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేసినారు. మరి ఈ రోజున నవరత్నాల పేరు చెప్పి అందరికీ కూడా ప్రతి రత్నాల్ని కూడా అందజేసిన ఈ మహానుభావుడు ఎవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి గారు. అదే రత్నాల్లో ఈ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. నిజంగా పనులు లేక ఒక రోజు పని ఉంటే పది రోజులు పస్తుండే పరిస్థితి తయారైనది. కానీ ఈ రోజు వరకు కూడా భవన నిర్మాణ కార్మిక శాఖ ద్వారా గత ఐదు నెలల కిందట మీరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఆ నోటిఫికేషన్ ప్రకారం మరి యూనియన్లన్నీ కూడా ఒక దాటి మీద నిలిచి భవన నిర్మాణ కార్మిక శాఖలో ప్రతిదీ కూడా ఆన్లైన్ చేయడం జరిగిందండి. ఈ రోజుకి ఐదు నెలలైంది. ఇప్పటి వరకు కూడా ఉపాధి లేక అనేక బాధలు పడుతున్న తరుణంలో మరి కరోనా మహమ్మారి వచ్చి సర్వనాశనం చేసింది ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల్ని. ఎప్పటికైనా సరే ప్రభుత్వం వెంటనే వీళ్ళందరినీ ఆదుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే మరి ఈ రోజున ఎలక్ట్రికల్ పరిస్థితి అత్యంత దయనీయమైన పరిస్థితి ఉన్నది. పూట గడవడం కూడా కష్టంగా కష్టంగా ఉన్నది. కావున దయచేసి ప్రభుత్వం వెంటనే ఈ యొక్క నిధులను వెంటనే సంక్షేమ శాఖ బోర్డు ద్వారా నిధులను వెంటనే విడుదల చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే రాబోయే రోజుల్లో మరి ఏదైతే భవన నిర్మాణ కార్మిక సంఘాలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక తాటిపై జేఏసీ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా రేపు సోమవారం సమావేశం అవుతున్నాం. తదుపరి నిర్ణయం కూడా ప్రభుత్వానికి నివేదిక చేస్తామని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you sir.
సహాయం చేయాలి, ఆర్థిక సహాయం చేయాలి.
ఎలక్ట్రీషియన్ సోదరుల ఐక్యత, ఎలక్ట్రీషియన్ సోదరుల ఐక్యత.
We want, we want, we want, we want, we want. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.